సినిమా ఫ్లాప్ అయినా ఇంకో సినిమా తీయాలి, సినిమా హిట్ అయినా ఇంకో సినిమా తీయాలి. మనకు తెలిసింది ఒకటే, సినిమా సినిమా సినిమా. మీరు ఆదరించేది కూడా సినిమా సినిమా సినిమా. రేపు Double ఇస్మార్ట్ రిలీజ్ అవుతుంది, బుకింగ్ కూడా ఓపెన్ అయింది. గుర్తు చేద్దామని వీడియో చేశాను. Love you all.
So నేను చెప్పేది ఏంటంటే, మీరు okay, you take rest, but don't relax. అది ఛాలెంజ్ తీసుకోండి. మేసం మెల్లిమెల్లి అన్నట్టుగా ఉండండి.
మీరు నమ్మరు, మొన్న లైగర్ ఫ్రైడే పోయిందంటే సాటర్డే సండే చూసా. ఇది తేడా అని అర్థం అవగానే మండే జిమ్కి వెళ్ళి 100 స్క్వాట్స్ కొట్టా. ఎందుకంటే నీస్ స్ట్రాంగ్ ఉండాలి ఈ అమ్మ.
సూపర్ సూపర్.
అంతే. I'm getting ready sir. Yeah
And ఈ టైంలో అడుగుతాను, నా ఆటో జానీ ఏం చేశారు? ఉందా లేదా?
సార్,
ఆ పేపర్ పక్కన పడేశారా?
ఆటో జర్నీ పక్కన పెట్టేసాను సార్. దానికంటే అంతకంటే మంచిది రాస్తున్నాను.
Please, any time, any time.
ఇది ఎప్పుడు అది ఎందుకు నాకు అది ఎప్పుడు పాత దానిలో
అంటే ఇద్దరు ఇప్పుడు సక్సెస్ఫుల్ సినిమాలో పార్ట్ అయ్యాం కాబట్టి, అండ్ నాకు మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఇందులో నాకు మీరు
అయ్యా sir.
మరి చేద్దాం పూరి. మీకు వేరే ఆప్షన్స్ ఉంటే మోస్ట్ welcome. వచ్చి నేనే పూజా కార్యక్రమం ఉంటే నేనే క్లాప్ కొడతాను ముహూర్తం. అండ్ ఏమాత్రం ఉంటే డెఫినెట్ చేద్దాం.
No sir, very soon నేను వస్తున్నాను మీ దగ్గరికి, అంతే.
I think should come.